హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ 15, 2025 పలు మార్కెట్లలో ఉదయం 9:30 గంటల వరకు ఆక్షన్ అయిన టొమాటో రేట్లు. వికోటా మార్కెట్లో 15 కేజీల టొమాటో బాక్స్ 60 రూపాయల నుంచి 180 రూపాయలు టాప్ రేట్ పలికింది. ఒకే ఒక మండిలో 20 బాక్సుల లాట్ 200 రూపాయల వరకు టాప్ రేట్ పలికింది. 60 rupees to 180 rupees and 200 rupees. Palamaner మార్కెట్లో 15 కేజీల బాక్స్ 80 రూపాయల నుంచి 220 రూపాయలు టాప్ రేట్ పలికింది. 80 rupees to 220 rupees. Madanapalle మార్కెట్లో 24 కేజీల బాక్స్ 100 రూపాయల నుంచి 430 రూపాయలు టాప్ రేట్ పలికింది. 100 rupees to 430 rupees. Vaddipalli మార్కెట్లో 15 కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు 200 రూపాయలు, 200 రూపీస్. పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న దోరకాయలు 220 రూపాయలు, 220 రూపీస్ టాప్ రేట్ పలికాయి. కోలార్ మార్కెట్లో 15 కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు 200 రూపాయలు, 200 రూపీస్. పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న దోరకాయలు 300 రూపాయలు, 300 రూపీస్. సీడ్ టొమాటో 350 రూపాయలు, 350 రూపీస్ టాప్ రేట్ పలికాయి.